హెవీ లుక్ ఉందో. డార్క్ అండ్ లైట్ కాంబినేషన్ లో మనకి నేవీ బ్లూ కలర్ లో వచ్చి ఇక్కత్ స్పెషల్ అండి. చాలా హెవీ కలెక్షన్స్. చాలా మంది బిగ్ బోర్డర్ వద్దు అండి, మాకు స్మాల్ బోర్డర్ కావాలంటున్నారు కదా, వాళ్ళ గురించి ఈ కలెక్షన్స్. ఈ టైప్ లో వచ్చి బోర్డర్ కూడా చూడండి ఎంత చాలా హెవీ జరీతోటి మనకి ఎంత థిక్నెస్ గా వచ్చి ఇగో ఈ టైప్ లో వచ్చి బోర్డర్ ఇచ్చారు. ఇగో ఈ టైప్ లో వచ్చి పింక్ కలర్ అండ్ దీని దగ్గర బోర్డర్ వచ్చి జరీ. చాలా మంది అంటారు ఇది కూడా వచ్చి మనకి ఏమన్నా ప్రింట్ అని అంటారు, ప్రింట్ కాదు, ఇది వచ్చి జరీ కాంబినేషన్. ఇగో ఈ టైప్ లో ప్యూర్ కలెక్షన్స్, ఇవన్నీ ప్యూర్. హాయ్ అండి, అందరికీ నమస్కారం. My self Naveena, Vastralok టెక్స్టైల్లో మీకు స్వాగతం అండి. ఈ రోజు మీకోసం నేను తెచ్చాను ఇక్కత్ కలెక్షన్స్. ఇక్కత్లో వచ్చి చాలా వెరైటీస్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఇక్కత్లో వీళ్ళ కాడ వచ్చి త్రీ నైంటీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి ఈ రోజులలో కలెక్షన్స్. ఇవాళ తెచ్చిన కలెక్షన్స్ అయితే చాలా స్పెషల్ కలెక్షన్స్. దీంట్లో మీకు యూనిఫామ్ శారీస్ గురించి కూడా కావాలంటే ఒకటే డిజైన్లో ఫైవ్ హండ్రెడ్ పీసెస్ కావాలన్నా దొరుకుతాయి, ఫిఫ్టీ పీసెస్ కావాలన్నా దొరుకుతాయి. అలాంటి కలెక్షన్స్, చాలా హెవీ కలెక్షన్స్ మీకు ఇవాళ చూపెట్టపోయే కలెక్షన్స్. ప్యూర్ సిల్క్ లో వచ్చి మనకి జకాట్ బోర్డర్ తోటి వచ్చి ఈ టైప్ లో వచ్చి కలెక్షన్స్ ఉంటాయి. హెవీ అంటే హెవీ కలెక్షన్స్. మీకైతే ప్రతి ఒక్కరికి తెలుసు వస్త్రాలో టెక్స్టైల్ గురించి. ఇక్కడైతే కలెక్షన్స్ గురించి మాట్లాడాలంటే అన్ని ఏ వన్ కలెక్షన్స్ వచ్చి ఇగో ఈ టైప్ లో ఉంటాయి. కలెక్షన్స్ వచ్చి వీళ్ళక్కడ ఇగో ఇలా మనకు కట్టు గురించి మాట్లాడాలంటే సిక్స్ థర్టీ వచ్చి కట్ ఉంటది. ఈ శారీ చూడండి ఎంత హెవీ లుక్ ఉందో. డార్క్ అండ్ లైట్ కాంబినేషన్ లో మనకి నేవీ బ్లూ కలర్ లో వచ్చి ఇక్కత్ స్పెషల్ అండి. చాలా హెవీ కలెక్షన్స్. చాలా మంది బిగ్ బోర్డర్ వద్దు అండి, మాకు స్మాల్ బోర్డర్ కావాలంటున్నారు కదా, వాళ్ళ గురించి ఈ కలెక్షన్స్. ఈ టైప్ లో వచ్చి బోర్డర్ కూడా చూడండి ఎంత చాలా హెవీ జరీతోటి మనకి ఎంత థిక్నెస్ గా వచ్చి ఇగో ఈ టైప్ లో వచ్చి బోర్డర్ ఇచ్చారు మనకి శారీ బోర్డర్. ఇదంతా శారీ వచ్చి ఇగో ఈ టైప్ లో ఉంటది మనకి. దీని బ్లౌజ్ అయితే చాలా హైలైట్ వచ్చి ఉందండి. బ్లౌజ్ వచ్చి వీళ్ళ కాడ కంపల్సరీ వచ్చి వన్ మీటర్ ఉంటదని చెప్తున్నా కదా. శారీకి లెంత్ వచ్చి ఇగో ఇలా సిక్స్ థర్టీ మనకు వచ్చి బ్లౌజ్ వచ్చి వన్ మీటర్ కి ఎక్కువ వచ్చి ఇగో ఇలాంటి బ్లౌజ్ ఇచ్చారు. బ్లౌజ్ కూడా మనకి బోర్డర్ ఎలా ఉందో ఆ టైప్ లో వచ్చి బ్లౌజ్ ఇచ్చారు. ఇగో ఈ టైప్ లో వచ్చి కలెక్షన్. దీంట్లో వీళ్ళ కాడ చాలా డిజైన్స్ ఉన్నాయి. డిజైన్స్ అయితే ఇంకా మనం చెప్పలేము, అలాంటి అన్ని డిజైన్స్ ఉన్నాయి. మీకు వైట్ శారీస్ కావాలన్నా, లేకపోతే ఎల్లో శారీస్, లేకపోతే శారీస్ లో మీకు మీకు ఇదే శారీస్ యూనిఫామ్ శారీస్ చాలా మంది అడుగుతున్నారు కదా, అవి కావాలంటే కూడా అవి కూడా దొరుకుతాయి. ఇగో ఈ టైప్ లో వచ్చి శారీ ఉంటది. ఇది వచ్చి చూడండి మనకి క్రీమ్ కలర్ వచ్చి మనకి జకాట్ మధ్యలో వచ్చి జకాట్ వచ్చి ఇగో ఈ టైప్ లో వచ్చి జకాట్ వచ్చి ఉంది. ఇగో ఈ టైప్ లో మనకి బోర్డర్ ఏ కాంబినేషన్ లో ఉందో అదే కాంబినేషన్ లో ఇక్కడ దీంట్లోకి వచ్చి ఈ టైప్ లో వివింగ్ వచ్చి ఇగో ఈ టైప్ లో ఉంది. వివింగ్ ఎలా అయితే మనకి జరీ ఉంటుందో అలాగే వచ్చి శారీ మొత్తంలో ఇలా జకాట్ బుట్టీస్ వచ్చింది. బోర్డర్ వచ్చి హైలైట్. కింద వచ్చి చూడండి మనకి బిగ్ బోర్డర్ పోచంపల్లి టైప్ లో ఏ టైప్ లో ఇచ్చారు. ఇక్కత్ కలెక్షన్స్ ఎంత బాగున్నాయో చూడండి. ఇగో ఈ టైప్ లో వచ్చి పింక్ కలర్ అండ్ దీని దగ్గర బోర్డర్ వచ్చి జరీ. చాలా మంది అంటారు ఇది కూడా వచ్చి మనకి ఏమన్నా ప్రింట్ అని అంటారు, ప్రింట్ కాదు, ఇది వచ్చి జరీ కాంబినేషన్. ఇగో ఈ టైప్ లో ప్యూర్ కలెక్షన్స్, ఇవన్నీ ప్యూర్. లెంత్ గురించి మాట్లాడాలంటే కంపల్సరీ వచ్చి వీళ్ళ దగ్గర లెంత్ వచ్చి సిక్స్ థర్టీ కంపల్సరీ ఉంటుంది. బ్లౌజ్ కూడా వచ్చి మనకి వన్ మీటర్ ఉంటుంది శారీ మొత్తంలో. ఇగో ఈ టైప్ లో వచ్చి చూడండి, మనకి నెవీ బ్లూ అయితే చాలా అంటే చాలా ట్రెండింగ్ లో బాందిని టైప్ లో వచ్చి ఇగో ఈ టైప్ లో వచ్చి కలెక్షన్స్, కలంకారీ టైప్. దీంట్లో మిక్స్ మనకు వచ్చి బాందిని ఉంది, దీంట్లో మనకి ఇది వచ్చి కలంకారీ కూడా ఇగో ఈ టైప్ లో ఉంది. శారీ మొత్తం వచ్చి కాంబినేషన్ ఇలా ఉంటది. మనకి శారీ మధ్యలో ఏవైతే ప్రింట్ లాగా ఇలా మనకి వివింగ్ చేశారో అదే టైప్ లో వచ్చి maroon colour and zari border తోటి వచ్చి దీంట్లో హైలైట్ లుక్ వచ్చి శారీస్ లో ఏది ఉంటుంది అంటే మనకి బోర్డర్ వచ్చి ఉంటుంది. ఇగో ఈ టైప్ లో వచ్చి ఉంటుంది. మీకు అందరికీ తెలుసు, ప్రతి ఒక్క వీడియోలో మీకు చూపించునేది నేను ఏవైతే కలెక్షన్స్ అయితే అన్ని ప్రతి ఒక్క ఏ ఏ లాంచ్ అవుతాయో అది అది వీడియో చేసి పెడుతూ ఉంటున్నాను మీకోసం. ఎందుకంటే మీకు కూడా ఐడియా రావాలి ఇక్కడ ఏమేం కలెక్షన్స్ దొరుకుతుంటాయని. ఇగో ఈ టై ఇది చూడండి, కాఫీ కలర్ లో వచ్చి ఉంది. మనకి డార్క్ కలర్ ఉంది, కాఫీ కలర్ వచ్చి మనకి డార్క్ ఉంది, మనకి బోర్డర్ వచ్చి లైట్ ఇచ్చారు. శారీ లుక్ వచ్చేది వీటిలలో మనకి ఏదైతే బోర్డర్ వచ్చి డార్క్ ఉండాలి, లేకపోతే శారీ వచ్చి లైట్ ఉండాలి, లేకపోతే శారీ లైట్ ఉంటే లైట్ ఉండి బోర్డర్ వచ్చి డార్క్ ఉంటే శారీ లుక్ వచ్చి ఉంటుంది. దీంట్లో ఎల్లో కలర్ చాలా highlight, yellow colour and green and pink colour వచ్చి హైలైట్ ఇచ్చారు. ఇగో ఈ టైప్ లో శారీ కింద వచ్చి ఇగో ఈ టైప్ లో ఉంది చూడండి. శారీలో కింద వచ్చి ఇది శారీ మొత్తం మధ్యలో వచ్చి ఏ అయితే ఉన్నాయో జకాట్ వచ్చింది మనకి, ఇదంతా జకాట్. దీని బోర్డర్ వచ్చి చాలా హైలైట్ గా ఇచ్చారు. ఈ ప్రింట్ చూడండి ఎంత బాగుందో. శారీ శారీ హెవీ లుక్. ఈ శారీస్ అయితే మీ స్టోర్ లో పెట్టారనుకో మీకు అమ్మాల్సిన అవసరం కూడా ఉండదు. అలాంటి కలెక్షన్స్, హెవీ కలెక్షన్స్, అన్ని డార్క్ అండ్ లైట్ కాంబినేషన్ లో వచ్చి ఇగో ఈ టైప్ లో. ఇది వచ్చి చూడండి స్కై బ్లూ కలర్స్ అండ్ మధ్యలో వచ్చి మనకి జకాట్ ఇచ్చారు. మళ్ళీ ఎలిఫెంట్స్ ఇలా పికాక్ వచ్చి చాలా హైలైట్ లుక్ లో ఉంది. ఇది కూడా సాఫ్ట్ అంటే సాఫ్ట్. చాలా చాలా మంది ఏమంటారంటే ఫ్యాబ్రిక్ వచ్చి రఫ్ గా ఉంటదా, మా అమ్మకు రఫ్ వద్దు, చాలా స్మూత్ కావాలి అని. అలాంటి కలెక్షన్స్ ఇక్కడ లాంచ్ చేశారు వీళ్ళు. అలాంటి కలెక్షన్స్ మీకు పెడతారు ఈ నుంచి. ఎందుకంటే వీళ్ళది ఎక్కువ షిప్పింగ్ అనేది ఎక్కడుంది, మన సౌత్ ఇండియా, తెలంగాణ, ఆంధ్ర, మన తమిళ్, కేరళ తరపే ఉంది. అందుకే అలాంటి కలెక్షన్స్ వీళ్ళు పెడతారు. ఇగో ఈ టైప్ లో క్రీమ్ కలర్ వచ్చి బ్లాక్ అండ్ జరీ తోటి వచ్చి ఈ టైప్ లో చాలా హైలైట్ లుక్. కొంతమంది ఇప్పుడు చాలా మంది ఫంక్షన్స్ కొంటున్నారు, లేకపోతే యూనిఫామ్ శారీస్ కావాలనుకుంటున్నారు, వాళ్ళ గురించి ఇవైతే చాలా బెస్ట్. లేదు అవన్నీ వద్దు మాకు మిక్స్ లో కావాలి, మిక్స్ లో వచ్చి మనకి సెట్ వైజ్ తీసుకోవాలి. సెట్ లో వచ్చి ట్వంటీ ఫైవ్ పీసెస్ సెట్ ఉంటుంది ఇది. దీంట్లో మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ ఇస్తాను. కాకపోతే మినిమం బడ్జెట్ వచ్చి మీకు అనేది ఒక టెన్ టు ఫిఫ్టీన్ థౌజండ్ లో అయితే మాల్ తీసుకోవాలి. ఈ డిజైన్ లో మీకు ఇన్ని కొన్ని కలెక్షన్స్ కావాలంటే కొన్ని కలెక్షన్స్ కూడా మీరు తీసుకోవచ్చు. ఇది వచ్చి చూడండి మనకి గ్రే కలర్ లో వచ్చి వైట్ అండ్ లైట్ పింక్ అండ్ ఈ కలర్ లో కొంచెం మనకి బెల్లం కలర్ అంటారు కదా, ఆ టైప్ లో వచ్చి ఇగో ఈ టైప్ లో శారీ వచ్చి ఇది ఇచ్చారు. ప్రతి ఒక్క శారీస్ లో వచ్చి చాలా హైలైట్ ఇచ్చింది ఏంటిది అంటే మనకి కింద బోర్డర్ వచ్చి చాలా హైలైట్ గా ఉంది మనకి. ఇంకో ఇంకోటి వచ్చి చూడండి, మనకి డార్క్ నేవీ బ్లూ కలర్ లో వచ్చి ఇగో ఈ టైప్ లో ఇది కూడా చాలా హెవీ కలెక్షన్స్ ఇవన్నీ వచ్చి మనకి. ఇలాంటి మీరు పెట్టారనుకో స్టోర్ లో, మీకు మీ ప్రతి పదే చెప్తున్నాను, మీకు కంపల్సరీ సేల్ అవుతాయి. మంచి మార్జిన్ పెట్టుకొని అమ్ముకోవచ్చు. ఇలాంటి ఎలాంటి కలెక్షన్స్ పెడితే మీకు సేల్ ఎలా అవుతాయి అని ఆలోచించాల్సిన అవసరం ఉండదు. ప్రతి ఒక్క శారీస్కి వచ్చి పళ్ళు వచ్చి ఇగో ఈ టైప్ లో గ్రాండ్ ఫుల్ గా ఉంటది. మన బోర్డర్ ఏదైతే కలర్ లో ఉంటుందో అదే కలర్ లో వచ్చి మీకు బ్లౌజ్ వచ్చి ఇలా ఉంటది. ఇగో లాస్ట్ శారీ కూడా నేను ఎందుకు ఓపెన్ చేసి చూపిస్తున్నానంటే మీకు కూడా తెలియాలి ఇక్కడ లెంత్ అనేది ఎంత ఉంటుందో అని. కంపల్సరీ మీకు వచ్చి బ్లౌజ్ వన్ మీటర్ కి ఎక్కువనే వచ్చి ఉంది. మనకి బార్డర్ వచ్చి చూడండి చాలా హెవీ అంటే హెవీ, మనకి బార్డర్ తోటి చాలా హెవీ హెవీ వచ్చింది. ఇగో ఈ టైప్ లో చూడండి, కింద జరీ వచ్చింది మనకి. ఇది ఇది కూడా చాలా హైలైట్ డిజైన్స్. ఇవి ఎన్ని డిజైన్స్ అయితే మీకు చూపించానో అన్ని ఇప్పుడు ట్రెండింగ్ లో నడిచే కలెక్షన్స్. అవి కూడా మీకు చాలా మంచి బెస్ట్ గా సేల్ అయ్యే కలెక్షన్స్. ఇగో ఇది చూడండి, లైట్ పింక్ కలర్ లో వచ్చి లెహరియా టైప్ లో వచ్చి దీనికి ఒక కొంచెం డిజైన్ ఇచ్చారు. ఇది కూడా కొంచెం హెవీ లుక్. ఇది వచ్చి వేరే లుక్ లో వచ్చి ఈ శారీ ఉంది. ప్రతి ఒక్క శారీలో వచ్చి మనకి జకాట్ అనేది కంపల్సరీ ఉంది. ఈ జకాట్ ఏ టైప్ లో ఇచ్చారో ఆ జకాట్ వచ్చి కంపల్సరీ వచ్చి ఈ జకాట్ ఉంది మనకి. ఇవన్నీ వచ్చి సిల్క్ సాఫ్ట్ మనకి ఇక్కత్, అది ప్యూర్ ఇక్కత్ అంటారు దీన్ని. ఈ టైప్ లో light pink and bottle green తోటి వచ్చి ఈ టైప్ లో ఉంది బోర్డర్ వచ్చి మనకి ఇది. ఇంకా ఈ కలెక్షన్స్ కేవలం ఈ వీడియో వచ్చి ఇక్కత్ కలెక్షన్స్ అడిగే వాళ్ళ గురించే నేను పెట్టాను. చాలా మంది ఇక్కత్ చాలా మంది అడుగుతున్నారు, ఇక్కత్ కలెక్షన్స్ తీసుకురండి మ్యామ్, మాకు రిక్వైర్మెంట్ ఉంది, మాకు యూనిఫామ్ శారీస్ కావాలన్న వాళ్ళ గురించి. యూనిఫామ్ శారీస్లో క్రేప్లో చాలా ఉన్నాయి మన దగ్గర. అవి లైక్ చేయని వాళ్ళ గురించి కూడా ఇవి ఇవి కూడా పెట్టుకోండి. దీంట్లో మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ సేమ్ కలర్లో కావాలంటే సేమ్ కలర్లో ప్రొవైడ్ చేస్తాము. ఇంకేం కావాలి, ఇంకొకటి వచ్చి వేరే కొత్త కొత్త మనకి వీడియోస్ వస్తూ ఉంటాయి. ఎలా అయితే లాంచ్ చేస్తారో అలా వీడియో చేసి మీకోసం నేను పెడుతుంటున్నాను. స్క్రీన్ మీద నెంబర్ నడుస్తుందండి, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి మీకు ఈ ఈ డిజైన్ల రేట్ ఏం కావాలంటే చెప్తానికి నేను ఉన్నాను. ఇంకోటి ఆన్లైన్లో పర్చేసింగ్ చేసుకోవాలంటే మీరు ఆన్లైన్లో కూడా పర్చేసింగ్ చేసుకోవచ్చు. లేదు మేము ఆన్లైన్లో పర్చేసింగ్ చేసుకోలేము, మా బడ్జెట్ మంచిగా ఉంది, లేదు మేము క్వాలిటీ చూడాలన్న వాళ్ళు కూడా సూరత్కి వచ్చి కూడా మీరు పర్చేసింగ్ చేసుకోవచ్చు. విజిట్ చేసే వాళ్ళు విజిట్ కూడా చేయండి. అడ్రస్ గురించి మీకు ఏమన్నా డౌట్గా ఉంటే స్క్రీన్ మీద నెంబర్ నడుస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేసి మీరు లొకేషన్ కూడా తెచ్చుకోవచ్చు. మా డ్రైవర్ ఎవరైతే ఉంటారో మీకు మిమ్మల్ని రిసీవ్ చేసుకోవడానికి కూడా వస్తారు. Thank you.